ఆ పండగ సందర్భంగా ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎల్లమ్మ రంగాపూర్ గ్రామ పంచాయతీ దగ్గర వినాయకుడిని ఎకో ఫ్రెండ్లీ గణపతి అంటే మట్టి గణపతిని పూజించుకోవడం జరుగుతుంది. మట్టి గణపతిని ఎందుకు అనంటే ఎన్నో వ్యర్థాలు ఈనాడు ఈ మన చెరువులలో ఉండి వాటన్నిటిని కూడా నీ నీటినన్నిటిని కూడా కాలుష్యం చేస్తున్నాయి. ఆ విధంగా కాలుష్యం చేయకుండా ఉండడానికి మట్టి గణపతిని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు రంగాపూర్ గ్రామంలో మట్టి గణపతిని పూజించడం జరుగుతుంది. ఎంతో విశిష్టత కూడా ఉంటుంది. మట్టి గణపతి అంటే ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని ఒక విగ్రహంగా తయారు చేసుకొని ఒక రూపాన్ని ఇచ్చి ఆ రూపాన్ని పూజించడం అంటే మనం ప్రతినిత్యం కూడా మట్టిలోంచి వచ్చినటువంటి వాటిని తినడం జరుగుతుంది. అలాంటి మట్టిని మనం పూజించుకోవడం ఎంతో సుకృతం, మన యొక్క జన్మకు సుకృతం అనే చెప్పుకోవాలి. అలాంటి మట్టి గణపతిని ఈరోజు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు రంగాపూర్ గ్రామంలో మట్టి గణపతిని పూజించుకో గత ఆరు సంవత్సరాలుగా కూడా వీళ్ళంతా కూడా ఒక ఒక
దండేనికి ఎట్లా ఉండాలి ఆడుండు ప్రసాదం ఇక్కడ వెళ్ళు.
పాట విద్యార్థి దశ నుండి కూడా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వారంతా కూడా విడిపోకుండా ఎక్కడ ఏ రంగాలలో స్థిరపడినప్పటికీ ఈ యొక్క వినాయక చవితి రోజు వినాయక చవితి ఆరు సంవత్సరాలుగా కూడా ఈ యొక్క వినాయక చవితిని నవరాత్రి ఉత్సవాలను మట్టి గణపతినితో కూడా నిర్వహించుకోవడం అందరికీ కూడా ఆదర్శంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరు విద్యార్థి దశ నుండి విద్యార్థులుగానే కాకుండా ఎన్నో రంగాలలో స్థిరపడినప్పటికీ వారంతా కూడా ఈ తొమ్మిది రోజులు కలిసి ఈ రంగాపూర్ గ్రామంలో మట్టి గణపతిని పూజించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వినాయకుని ఉత్సవాలు ఎందుకు అసలు ఈ వినాయకుని ఉత్సవాలు మనకు ఈ గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు ఎందుకు వచ్చినాయని అంటే ఇంట్లోలో జరుపుకోవడం కాకుండా బయట అంటే అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా కులాతీత కులాలకు అతీతంగా కూడా ఈ యొక్క వినాయకుని ఉత్సవాలు ఎవరింట్లో వాళ్ళు జరుపుకోకుండా ఎవరింట్లో వాళ్ళు ఉండకుండా అందరూ కూడా ఎందుకు జరుపుకోవడం జరుగుతుందంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ శ్రీమత్ శ్రీ బాల్ గంగాధర్ తిలక్ గారు స్వతంత్రోద్యమ సమయంలో అందరినీ కూడా హిందువులందరినీ హైందవ బంధువులను సనాతన ధర్మాన్ని పాటించే వారందరినీ కూడా ఐక్యం చేయడానికి ఒక తాటిపై తీసుకురావడానికి సంఘటితం చేయడానికి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను పూణే నగరంలో ప్రారంభించడం జరుగుతుంది. ఆ విధంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల కొనసాగింపే ఇప్పుడు మనం ఈ ఈ విధంగా మన గ్రామంలో అందరము కూడా కలిసి నిర్వహించుకోవడం జరుగుతుంది, ఎవరింట్లో వాళ్ళు కాకుండా. అదేవిధంగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఎన్నో అనేక సంఘటనలు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్ యూజ్ చేస్తున్నారు, సోషల్ మీడియా చూస్తున్నారు, అదేవిధంగా మీడియాలో కూడా చూస్తున్నారు.
गाना में गाना में गाना में।
శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఏ విధంగా కులాలతో కులాల కుమ్ములాటలో ఉండి మన హైందవులను, మన హైందవ సంస్కృతిని, హైందవ ధర్మాన్ని ఏ విధంగా కూడా వాళ్ళు విచ్ఛిన్నం చేయడానికి జరుగుతుందో బంగ్లాదేశ్లో గత నెలలోనే చూసినాం. అంతా కూడా ఒక వన్ మంత్ కూడా అవ్వలేదు. అలాంటి సంఘటనలు జరగకుండా మనమంతా ఒక్కటే, హైందవులం, కుల మతాలు లేవు, ఏ విధంగా హెచ్చు తగ్గులు లేకుండా మనమంతా ఒక్కటే అని చెప్పుకోవడానికి ఇలాంటి ఈ యొక్క సామూహిక వినాయక నవరాత్రి ఉత్సవాలను కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క పూజలో పాల్గొని స్వామివారి యొక్క పూజలు తిలకించి తీర్థ ప్రసాదాలను తీసుకోవలసిందిగా మా యొక్క మనవి. మరికొన్ని క్షణాల్లో పూజ ప్రారంభించబడుతుంది. అందరూ యువజన సంఘం సభ్యులందరూ కూడా అందరూ మండపం వద్దనికి రావాలి. అందరూ కూడా బొట్టు పెట్టుకోండి, దీపాలు వెలిగించండి, దీపాలకు కూడా బొట్టు పెట్టండి.